నమస్తే అండి. ప్రజలను మానసికంగా సైకలాజికల్గా సిద్ధం చేయటం, ఒక మైండ్ గేమ్, మైండ్తో గేమ్ ఆడటం అన్నది ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రాజధాని అయిపోయింది, డ్రగ్స్ ముఠా, డ్రగ్స్ దందాలు సాగుతున్నాయి, ఆ ఏపీ నాశనం అయిపోయింది, విధ్వంసం అయిపోయింది, ఏపీని కొల్లగొట్టేస్తున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ భూములు మీకు ఉండవు, పోతాయి, తనఖా పెట్టేస్తారు, ఇట్లాంటి విధంగా మద్యం కల్తీ మద్యం అమ్ముతున్నారు, లివర్లు పాడైపోతుంది, కిడ్నీ పాడైపోతుంది, ఇట్లాంటి ప్రచారం గత ఐదేళ్ళలో ఇలా జరిగింది అని అంటూ అది ఎంతవరకు నిజం అన్నటువంటిది తెలిసినప్పటికీ కూడా ఆ విషయాన్ని పక్కన పెట్టేసి ఈ విధంగా మైండ్ మారి జగన్ దిగిపోవటానికి కూడా, అధికారంలోంచి దిగిపోయి ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలోనికి రావడానికి ఈ ప్రచారము ప్రధానమైనటువంటిదని చెప్పుకోవచ్చు. అది పేపర్లలో, టీవీలలో, పబ్లిక్లో అదే మాట పదే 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 అంటుంటే అంతవరకు కూడా డబ్బులు తీసుకున్నోళ్ళు, ఆ డబ్బులతో ఏవైనా వస్తువులు కొనుక్కోళ్ళు ఉన్నోళ్ళు, సంతోషంగా ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు కూడా ఆ ఫీలింగ్లో ఏదో విధ్వంసం జరిగిపోతుందేమో అని ఆ ఫీలింగ్లో ఉండిపోతారు. ఆ ఫీలింగ్లో ఉండి ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేస్తారు, జరిగిందంతా, లబ్ధి పొందిందంతా కూడా. మైండ్ గేమ్ ఎలా నడపాలి, తద్వారా ఎలా ఉపయోగం పొందాలి అన్నటువంటిది ఆషామాషి కాదు. మంచోడంటే మంచోడు, చెడ్డోడంటే చెడ్డోడు. ఎన్టీ రామారావు గారు అప్పుడు ఆ సమయంలో మంచోడు కాదు, ఆ తర్వాత మంచోళ్ళు, లేదా ముందు మంచోళ్ళు, ఇట్లాగా మోడీ గారు మంచోడు అంటే మంచోడు, చెడ్డోడు అంటే చెడ్డోడు. వాళ్ళు ఏదంటే అది ఆ ప్రచారంకి వెళ్ళిపోతుంటే ప్రజల్ని ప్రిపేర్ చేయటం, ఇట్లాంటి మైండ్ గేమ్ నడపడం అన్నది ఒక అద్భుతం. పేపర్లలో, టీవీల్లో, రచ్చబండలో, టీ స్టాల్ దగ్గర, ప్రతి చోట, అలానే సోషల్ మీడియా వేదికగా కూడా ఇలా అన్ని చోట్ల ప్రచారం. అదేదో మనకి తెలిసినప్పటికీ కూడా ఇది కాదు, ఇక్కడ లబ్ధి పొందాము అనేటటువంటి విధంగా తెలిసినప్పటికీ కూడా ఏమో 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 అన్నటువంటి విధంగా మైండ్ మారి ఆ విషయాన్ని పక్కన పెట్టేసి, వేప గుణం ఏంటి, వేప చేదుగా ఉంటుంది, తింటి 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 అలాగే తీయగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఎప్పుడైనా దాని గుణం మారదు, ఆ చే వేపగానే చేదుగానే ఉంటుంది. ఇది రైట్ అంటే రైటు, ఇది రాంగ్ అంటే రాంగు, ఇలా అంటుంటే కుక్క మేక కథలాగా ఉంటుంది. ఇప్పుడు సూపర్ సిక్స్ ఎనభై ఐదు శాతం ఇప్పటికే పూర్తి అమలు చేసేసాము అని మంత్రి పార్థసారథి గారు చెప్తున్నారు. ఏం ఎలా పూర్తి చేశారు సూపర్ సిక్స్? సిలిండర్లు ఇస్తున్నారు, తల్లికి వందనం ఈ పద్నాలుగు పన్నెండు తేదీల్లో ఇవ్వాలి, పోస్ట్ పోన్ చేశారు, అది వచ్చే నెలలో ఇస్తాము అని అంటున్నారు.
సచివాలయాల్లో ఆ లిస్టులు పెడతాం అంటున్నారు. మరి ఒకవేళ ఇస్తే ఈ రెండు పథకాలు అయితే మహిళలకు ఫ్రీ బస్ ప్రయాణం అది ఆగస్టులో అంటున్నారు, అంటే ఇచ్చేస్తున్నట్టే లెక్క వాళ్ళ దృష్టిలో. అయితే అన్నదాత సుఖీభవ ఇస్తామంటున్నారు, అది ఇచ్చేసినట్టే లెక్క. మరి ఈ విధంగా ఇంకా ఆరింట్లో రెండే సిలిండర్లు, తల్లికి వందనం ఇస్తే ఆ నెక్స్ట్ మంత్ ఇస్తే ఆ రెండే. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి, ప్రతి మహిళలకు పదిహేను వందల రూపాయలు, ఇట్లా ఫ్రీ బస్సు ప్రయాణము మహిళలకు, ఇవన్నీ. కానీ అన్నీ ఎనభై ఐదు శాతం ఇప్పటికే పూర్తి అయిపోయినట్లుగా చెప్తున్నటువంటిది. ఇలానే సైకలాజికల్గా ఈ ప్రచారాల ద్వారా పథకాలు పూర్తి చేసేశారు అని ప్రచారం చేసేటటువంటి విధంగా ప్రజలను ప్రిపేర్ చేయించటం, ఇది ఒక మైండ్ గేమ్ అని చెప్పుకోవచ్చు. ఎనభై ఐదు శాతం పూర్తి అయిపోయాయి పథకాలు, సంక్షేమ పథకాలు అని. మరి ఏ విధంగా పూర్తి అయ్యాయి అన్నది మీరే చెప్పాలి. నమస్తే.